ఈ నెల 19న హైదరాబాద్లో జరగనున్న భారత విప్లవోద్యమ నిర్మాత చండ్ర పుల్లారెడ్డి 41వ వర్ధంతి సభను జయప్రదం చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర నాయకులు మేరుగు చంద్రయ్య కోరారు. పెద్దంపేటలోని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయం ఆవరణలో ఆదివారం వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మేరుగు చంద్రయ్యతో పాటు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు పైడిపల్లి రమేష్ మాట్లాడుతూ భారతదేశ విముక్తికై ప్రతిఘటన పోరాటాలే మార్గమని, రివిజనిజం, నయా రివిజనిజం, పార్లమెంటరీ పంథాకు వ్యతిరేకంగా సిపి రెడ్డి ప్రతిఘటన పోరాటాలను ముందుకు తీసుకువెళ్లాడని అన్నారు. ఆ క్రమంలోనే దేశంలో మొదటిసారి జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని నందికొట్కూరు నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచినప్పటికీ పీడిత ప్రజల కోసం తన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేశారని చెప్పారు. ప్రజల కోసం ఆయుధం పట్టి సాయుధునిగా నడిచిన ప్రతిఘటన యోధుడిని కొనియాడారు.
ఈ నెల 19 తారీఖున అమరవీరుల వర్ధంతి కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి 41వ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుపుకోబోతున్నాము. ఆ యొక్క ప్రోగ్రాం సక్సెస్ కావడం కోసం ఈరోజు పెద్దంపేటలో పోస్టర్ ఆవిష్కరణ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. కామ్రేడ్ సిపి రెడ్డిగా పేరుగాంచిన పూర్తి పేరు కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి ఈ యొక్క నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం ఈ ఒక మనిషి ఇంకొక మనిషిని దోచుకొని దోపిడీ లేనటువంటి రాజ్యం కోసం, సమసమాజ స్థాపన కోసం ఆయన చిన్నతనం నుంచి కూడా అనేక పోరాటాలు చేశారు. ఉమ్మడి కమ్యూనిస్ట్ ఆధ్వర్యంలో కూడా చండ్ర రాజేశ్వరరావు, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి మహానుభావులతో కూడా ఈయన అనేక పోరాటాలు చేశాడు. విద్యార్థి దశలోనే మద్రాసులో ఇంజనీరింగ్ చదువుతున్న ఆ సమయంలోనే అరెస్ట్ కాబడ్డాడు. బ్రిటిష్ దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసి అరెస్ట్ కాబడ్డాడు. ఆ యొక్క అరెస్ట్ సందర్భంగా ప్రభుత్వం ఆయనను క్షమాపణ కోరమని అనేక చిత్రహింసలు పెట్టినా కూడా ఇది భారతదేశం కోసం, ఈ బ్రిటిష్ దొరలను తరిమి కొట్టడం కోసం నా ప్రాణాలు సైతం లెక్క చేయనని చెప్పి క్షమాపణ కోరుకోలేదు. ఆనాటి నుంచి కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి తెలంగాణ సాయుధ పోరాటం అయితేంది, అనేక పోరాటాల్లో పాల్గొని లక్షలాది, దాదాపు 10 లక్షల ఎకరాల భూమి పంచడం జరిగింది తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. కావున కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని కూడా అందరికీ విప్లవ శ్రేణులకు తెలియజేస్తూ కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి 41వ వర్ధంతి సందర్భంగా హైదరాబాద్లో జరిగే సుందరయ్య విజ్ఞాన కేంద్రంకు విప్లవ శ్రేణులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ హాజరై ఈ యొక్క సభను జయప్రదం చేయాలని కోరుచున్నాం.
ఈ కార్యక్రమంలో పార్టీ ప్రజా సంఘాల నాయకులు ఆరుముల్ల తిరుపతి, మాలం తిరుపతి, ఈదునూరి బాబు, కోడిపుంజుల భూమేష్, నల్లతీగల రమేష్, ఆడెపు రాకేష్, కె చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.